నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Kerala విశ్వవిద్యాలయం registrar అనిల్ కుమార్ని వైస్ ఛాన్సలర్ మోహనన్ కన్నుముల్ సస్పెండ్ చేశారు. భరతమాత చిత్రపటాన్ని రాజకీయంగా వివాదంగా మార్చడానికి ప్రయత్నించడంలో దేశ వ్యతిరేకత ఎజెండాతో గొంతు కలిపినందుకు ఈ పరిణామం జరిగింది. సిపిఎం దాని అనుబంధ విభాగాలు తమ పంతం నెరవేర్చుకోవడానికి భరతమాతను అవమానించడానికి అనిల్ కుమార్ను ఉపయోగించుకుంటున్నారన్న విమర్శలు ఉన్నాయి. అనిల్ కుమార్ కూడా కాస్త అదే రీతిలో వ్యవహరిస్తున్నట్లు విమర్శలు వస్తున్నాయి. దేశంలో ఎమర్జెన్సీ విధించి 50 సంవత్సరాలైన సందర్భంగా university సెనెట్ హాల్లో ఓ కార్యక్రమం జరగాల్సి ఉంది. దీనికి గవర్నర్ రాజేంద్ర అర్లేకర్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. కానీ ఈ కార్యక్రమానికి అంతరాయం కలిగించే విషయంలో registrar కొందరి ఒత్తిళ్లకు తీవ్రంగా తలొగ్గి చట్ట విరుద్ధంగా వ్యవహరించారు. దీనిపై కొన్ని రోజుల క్రిందటే వీసీ సీరియస్ అయ్యారు. registrar సస్పెండ్ కావడానికి ఇది కూడా ఓ కారణమని చెబుతున్నారు. ఇక registrar అనిల్ కుమార్ గవర్నర్ని అగౌరవపరిచారని, ప్రోటోకాల్ని కూడా ఉల్లంఘించారని అంతర్గతంగా వేసిన దర్యాప్తులో తేట తెల్లమైంది. ఈ రిపోర్ట్ ఆధారంగానే వీసీ ఆయనపై చర్యలకు ఉపక్రమించారు. శ్రీ పద్మనాభ సేవా సమితి ఎమర్జెన్సీపై సెమినార్ నిర్వహించింది. ఈ కార్యక్రమానికి 26 షరతులు విధించి registrar నుంచి అనుమతి లభించింది. హాలు లోపల మతపరమైన చిహ్నాలు, ఆచారాలు పాటించవద్దునని అందులోని ఓ నిబంధన. అయినా సరే నిర్వాహకులు ఆ హాలులో భరతమాత చిత్రపటంతో పాటు హాలును పూలదండలతో అలంకరించారు. కొందరు జాతీయవాద వ్యతిరేకులు దీనిని పెద్దగా చేసి రాజకీయ ప్రతీకగా చిత్రీకరించారు. ఇది కాస్త సిపిఎం, కాంగ్రెస్ నేతల దృష్టికి వెళ్ళింది. దీంతో registrar మాధ్యమంగా అభ్యంతరాలు వచ్చాయి. దీంతో registrar కూడా వామపక్ష కాంగ్రెస్ నేతల ఒత్తిళ్లకు తలొగ్గి బెదిరింపులకు దిగారు. భరతమాత చిత్రపటాన్ని తొలగించాలని, లేదంటే కార్యక్రమాన్ని రద్దు చేస్తామని హెచ్చరించారు. అయితే వామపక్ష అనుకూల విద్యార్థి సంఘాల నిరసన వ్యక్తం చేస్తూనే ఉన్నాయి. ఇందులోనే గవర్నర్ అర్లేకర్ పోలీసుల రక్షణతో వేదిక దగ్గరికి వచ్చారు. కాషాయ ధ్వజం పట్టుకుని భరతమాత చిత్రపటం ముందు దీపం వెలిగించి పుష్పాలు సమర్పించారు. గవర్నర్ ప్రసంగిస్తున్న సమయంలో విద్యార్థి సంఘాలు తమ నిరసన వ్యక్తం చేస్తూనే ఉన్నాయి. ఈ కార్యక్రమం తర్వాత వీసీ నుంచి గవర్నర్ కార్యాలయం వివరణ కోరింది. దీంతో వీసీ విశ్వవిద్యాలయ registrar ను వివరణ కోరారు. ఆయన ఇచ్చిన వివరణతో వీసీ తృప్తి పడలేదు. చివరికి సస్పెండ్ చేశారు. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు భరతమాతను గౌరవించాలి, సెల్యూట్ చేయాలి, వందే మాతరం చెప్పాలి. అలా చెప్పలేని వాడికి ఈ దేశంలోనే బ్రతికే హక్కు లేదు. university నుంచి సస్పెండ్ చేయడం కాదు, ఈయన్ని దేశ బహిష్కరణ చేయాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe R voice channel. Content మాత్రం చాలా చాలా మంచి కంటెంట్ ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నాం. అది వైరల్గా మారడం మీ చేతిలోనే ఉంది. లైక్ చేసి షేర్ చేయడం ద్వారా ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించి ముందుకెళ్ళడానికి సహాయ సహకారాలు చేయండి. అలా చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.